జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి ఎస్పీ స్వయంగా అర్జీలు స్వీకరించి అర్జీలోని సమస్యలను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఎస్పీ ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో తాము ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని, తమపై జరిగిన దాడుల్ని వివరిస్తూ బాధితులు ఆవేదన చెందారు.
సార్ నా పేరు రమాదేవి సార్.
గట్టిగా.
రమాదేవి సార్ నా పేరు. మంగళగిరి నుంచి వచ్చామండి.
ఏం జరిగింది?
స్థలం కబ్జా చేశారండి. మాది నార్మల్‌గా అయితే మాది పల్లెటూరండి. పక్కన మంగళగిరి పక్కన బేతపూడి. మేము పొలం పనులు చేసుకునేవాళ్ళమండి. మా అత్తగారను, మా మామగారు ఒక రెండు సెంటు స్థలాన్ని కొన్నారు సార్ అది. ఆ స్థలం ఏం చేశారంటండి, వైసీపీ తరపున అప్పుడు పాములపాటి శివారెడ్డి అని ఆర్‌కే గారి అనుచరుడని ఒక అతనున్నాడండి. అతను మా ఆడపడుచు జంపని లోకేషు, ఇంకా మా ఆడపడుచు అల్లుళ్ళు, కూతుళ్ళు వీళ్ళని అడ్డం పెట్టుకొని శివారెడ్డి ఆయన చనిపోయినాక అప్పటిదాకా మేము ఇవ్వాల్సినవి, పెట్టాల్సినవి ఆడపడుచుకు పెట్టుకున్నాం. పార్టీ పరంగా ఏమవుతుందంటే క కిరాణా షాప్ దగ్గరకొచ్చి వాళ్ళు అమౌంట్ పంచడం చేస్తున్నారు. మా వారు కొంచెం అభ్యంతరం వ్యక్తం చేశారు. మీరేదన్నా అమౌంట్ పంచుకోవాలనంటే మీ మీ సర్కిల్‌లో మీరు చూడండి. ఇది నేను ఓన్‌గా షాప్ నడుపుకుంటున్నాను. ఇక్కడ పది మంది వచ్చి వెళ్ళేది. ఇలాంటివి చేయొద్దని చెప్పేసేసని అన్నారండి. ఈ వైసీపీ నాయకులు తరపున పాములపాటి శివారెడ్డి అనే అతను ఆ పేరు చెప్తున్నాడండి. ఆర్‌కే గారు నాకు తెలుసు. నేను ఏదైనా సరే నేను చేస్తాను అనని చెప్పి ఫోన్లు చేసి మమ్మల్ని ఇప్పుడు ఆ షాపు ఖాళీ చేయటం గానీ, అక్కడ కొట్టు పడేయటం గానీ, మొత్తం మెయిన్ అక్కడ నుంచుంది అతనేనండి.
పడేసింది ఎప్పుడు?
ఆహ్, రెండు వేల ఇరవై నాలుగు వన్ ఇయర్ అవుతుంది సార్.
వన్ ఇయర్ అవుతుంది.
ఆ! గొడవలైతే మాత్రం నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయండి. మమ్మల్ని ఆ షాప్ నుంచి పంపియ్యాలని.
మీకేం కావాలి ఇప్పుడు? మీకేం
మాకు న్యాయం జరగాలండి. మా ప్ర
బాలాజీ నగర్ తొమ్మిదో లైన్ నుంచి వచ్చాము. నరసింహరావు అనే మా మిత్రుడు నాకు డబ్బులు చీటీ డబ్బులు కడతానని నన్ను ఫోన్ చేసి రమ్మని పిలవగా నేను మణి హోటల్ సెంటర్లో నుంచి రాజీవ్ గృహకల్ప దగ్గరికి వెళ్ళాను. అతను ఫోన్ మాట్లాడుకుంటున్నట్టు ఉండి నన్ను వెనకమాల నుంచి రాయితో కొట్టాడు. తర్వాత కత్తి తీసుకుని పొడిచాడు. మోచేతి మీద, ఎడం చేయి మోచేతి మీద, ఛాతీ గుండెల మీద పొడిచాడు. అది
గొడవ అంటే కొట్టేదాకా ఎందుకు వచ్చింది? ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య?
ఇద్దరి మధ్య ఎటువంటి ఘర్షణ, ఎటువంటి ఇది లేదు.
అక్కడ కాదు, అంతకు ముందైనా.
అంతకుముందు కూడా ఎటువంటి వాదనలు లేవు. చిన్నప్పటి నుంచి మేము ఫ్రెండ్స్మే.
ఆ.
నమ్మకంగా పిలిచి డబ్బులు ఇవ్వాల్సిన ఇది మనసులో పెట్టుకొని
లావాదేవీలు ఎక్కడ జరిగినాయి? ఎవరితో జరిగినాయి?
మా ఇద్దరి మధ్యనే జరిగినాయి అంతే.
ఆ.
ఎంత ఎంతకాలం అయింది కొట్టేసి?
నిన్న ఇరవయో తారీఖు ఇరవయో తారీఖు మధ్యాహ్నం రోజు కేసు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను.
కేసు పెట్టావా మరి ఆడ?
గవర్నమెంట్ హాస్పిటల్ వారు ట్రీట్మెంట్ చేశారు. ఇక్కడికి వచ్చాం ఈరోజు. ఎస్పీ అతను కొట్టినా కూడా నన్ను కత్తితో పొడిచినా బయటే తిరుగుతున్నాడు. అందువల్ల పోలీసు వారు నాకు సరైన సహాయం ఇచ్చేయలేదని చెప్పేసి నేను ఎస్పీ గారి దగ్గరికి వచ్చాను.
పాతగుంటూరు పోలీసు వాళ్ళని కలవలేదా?
కలిసాం రెండుసార్లు. వాళ్ళు బాగా హడావుడిగా ఉన్నారని చెప్పానంటే ఇంక ఎస్పీ గారిని కలుద్దామని చెప్పి సార్ గారిని న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చాం.
ఓకే.